కాన్స్టిపెన్సీతో చాలామంది బాధపడుతూ ఉంటారు. నేను ఒక మూడు వార్మప్స్ చెప్తాను. ఈ మూడు వార్మప్స్ ప్రయత్నించండి. ప్రయత్నించి చేస్తుంటే మరికొన్ని ముందు ముందు ఇంకా నేను చెప్పబోతాను. ముఖ్యంగా లేచిన వెంటనే లీటర్న్నర నీళ్లు మాత్రం త్రాగండి. మీకు వాటి వల్ల చాలా ప్రయోజనం ఉంటుంది. ముందు కానీ లేదా మధ్య మధ్యలో కానీ ఒకటి తర్వాత ఒకటిగా ఈ ఎక్సర్సైజ్లు చేసుకోండి. ఫస్ట్ చేతి ఇది ఇది చేసుకోవడం ద్వారా మీ యొక్క ఛాతీకి చాలా మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. ఏంటంటే ఇనిషియల్గా కాన్స్టిపెన్సీ కూడా చాలా ప్రయోజనం ఉంటుంది. ఈ విధంగా ఒక నూట ఎనిమిది సార్లు అయితే నేను చేసుకుంటాను. మీ ఇష్టం, మీరు ఎన్నిసార్లు చేసుకుంటారో చేసుకోండి. అలా నెక్స్ట్ తర్వాత ఈ ఆసనం త్రికోణాసనం చూడండి. ఎడమ చెయ్యి కిందకంటూ మోకాలు కిందకంటూ దిగింది. ఎడమ చెయ్యి మోకాలకి కిందకంటూ దిగుతుంది. అలాగే మళ్ళీ రివర్స్, కుడి చెయ్యి కుడి మోకాలకి కిందకంటూ వస్తుంది. శ్వాస తీసుకుంటూ ఈ విధంగా ఎడమవైపు శ్వాస తీసుకుంటూ కుడివైపు విడిచిపెడతారు. ఈ విధంగా మీకు నూట ఎనిమిది సార్లు కానీ యాభై ఎనిమిది సార్లు కానీ మీ ఇష్టం ఎన్నిసార్లు చేయగలిగితే అన్నిసార్లు చేసుకోండి. తర్వాత ఇది కూడా ఛాతీ ఎన్లార్జ్ అవుతుంది. ఇది చేసుకోవడం ద్వారా చాలా ప్రయోజనం ఉంటుంది. కటి చక్రాసనం. ఎడమవైపు తిరుగుతాం, చెయ్యి కుడివైపు వచ్చినప్పుడు కుడివైపు తిప్పుతాం. తల కూడా అలాగా తిరుగుతూ ఉంటుంది. ఛాతీ ఎన్లార్జ్ అవుతుంది. మీకు ఛాతీ దగ్గర మంట కానీ ఏ ఏ సమస్యలు ఉన్నా మీకు చేస్తూ ఉండండి. ఇలా చేస్తూ ఉంటే కరుకు కరుకు అంటూ శబ్దాలు వస్తుంటాయి ఛాతీ దగ్గర. అంటే అవన్నీ క్యూర్ అవుతున్నాయి అన్నమాట. నేను చేస్తుంటాను, నేను ఆచరించాను కాబట్టి నేను చెప్తున్నాను. నేను దాదాపు దాదాపు ఇది ఒక టెన్ ఇయర్స్ నుంచి ఈ ఎక్సర్సైజ్ కంపల్సరీ నేను చేస్తుంటాను. రోజుకి రెండు సార్లు కూడా చేసుకోవడం చాలా మంచి ప్రయోజనం ఉంటుంది. ఓకేనండి.